ఏం చేస్తున్నాడో చూద్దామా. బట్టలు మడత పెట్టకపోవాలి, చెప్తా అప్పుడు ఈయన సంగతి నేను. ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ? నీకేం చెప్పినా నేను? బట్టలు మడత పెట్టమని చెప్తే ఫోన్ ఒత్తుకుంటా కూర్చున్నావు. చెప్తావు మడత పెట్టు కానీ.
అరే ఫోన్ వచ్చింది, అందుకే నేను బట్టలు మడత పెట్టిన. ఆల్రెడీ ఫోన్ వచ్చిందని మెసేజ్ చూస్తున్నా అంతే. ఆల్రెడీ
సరే మిగతా మడత పెట్టు. మస్తు చెప్తావు కదా నువ్వు కహానీలు ఇట్లాంటి. నేను బట్టలు మడత పెట్టడానికి ఎంతసేపు?
చేస్తున్నా కదా నేను బట్టలు మడత పెట్టుడు. అయిపోయింది, మడత పెట్టిన చూసుకో.
దీన్ని మడత పెట్టుడు అంటారా? ఇది ఏంది ఇది? ఇగో ఇది మడతనా? దీన్ని మడత అంటారా?
ఇంకెట్లా మడత పెట్టాలా?
ఓ మడత పెట్టుడు రాదు. ఇల్లుడు అంటే ఎక్కడున్న చెత్త అక్కడనే ఉంటుంది. ఏం నేర్చుకున్నావు నువ్వు అసలు? ఏ పని రాదు, ఏం రాదు.
ఇంకెట్లా మడత పెట్టాలి? ఇంతే కదా మడత పెట్టేది.
నాకే ఎందుకు సమాధానం చెప్తున్నావా?
దేవుడా, నాలాంటి వాళ్ళు ఎంతమంది పెళ్ళైన వాళ్ళు కష్టపడుతున్నారు కమెంట్ చేయండి.